శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరైతే నా సాయి బిడ్డలో వారికి మాత్రమే, అంటే వారు మాత్రమే ఇది వినగలరు. కంటపడిన వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, ఈరోజు నువ్వు నమ్మి ఈసారి నా మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నావు కదా. ఇది నువ్వు చూసి వింటున్నావంటే ఎంతో అదృష్టవంతురాలని అర్థం. అవునమ్మా, ఇది నువ్వు చూస్తున్నావంటే దానికి ఒక బలమైన కారణం ఉంది. కారణం లేకుండా నువ్వు ఈరోజు నా మాటలు వినలేవు. ఎవరికి ఎప్పుడు ఏది చేయాలో వారికి చేరేలా నేను చేస్తాను. అది నువ్వు అడగనవసరం లేదు బిడ్డ. ఎప్పుడు ఏది అవసరమో ఈ తండ్రికి తెలుసు. ఈ క్షణాన అది అడగకపోయినా సరే నీ దగ్గరికి చేరుతుంది. ఇప్పుడు నీ బాబా చెప్పేది శ్రద్ధగా వింటావు కదా తల్లి. నువ్వు ఎంతో బాధతో ఉన్నావు కదా, ఆ విషయం నాకు తెలుసమ్మా. నేను నిన్ను చూస్తూనే ఉన్నాను, ప్రతి క్షణాన్ని గమనిస్తూనే ఉన్నాను. చూడు బిడ్డ, నీ యొక్క బాధను తట్టుకుంటేనే కదా నీ జీవితాన్ని గెలవగలవు. నువ్వు అలా కాకుండా నీ యొక్క బాధను తట్టుకోలేని తండ్రి ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుందని అనుకుంటున్నావు కదా. ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన నీ మనసులోనికి రానివ్వద్దమ్మా. ధైర్యంగా ఉండు, నీకు ప్రమాదం ఏమీ జరగదు. నువ్వు అనుకున్నట్లు నీ జీవితం ఏది కూడా వ్యతిరేకంగా రాసిలేదు తల్లి. ఇప్పుడున్న కష్టాలు జీవితాంతం ఉంటాయని అనుకోకు. ఎంత కష్టం వచ్చినా సరే నువ్వు ఎదిరించి పోరాడాలి కానీ భయపడి కూర్చుంటే ఎలా చెప్పు. నేను ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా బిడ్డ, నేను నీతోనే ఉన్నానమ్మా, నువ్వు భయపడద్దు అని. కానీ నువ్వు ధైర్యాన్ని పెంచుకోవడం లేదు. ఒకేసారి ఆలోచించు, ఎంత కష్టం వచ్చినా సరే తప్పకుండా కష్టం నీకు తీరుతుందా? ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉన్నావు కదా, కష్టాలతో అక్కడే ఆగిపోయావా? నీకు సమాధానం నేను చెప్పలేదా తల్లి? నీకు పరిష్కారం నిన్ను చూపించలేదా? ఎన్ని సమస్యల నుంచి నిన్ను బయటకు తీసుకువచ్చాను కదా. ఒక్కసారి ఒక్కసారి నువ్వే గుర్తు తెచ్చుకో తల్లి. ఏ కష్టం కూడా నువ్వు దాటి బాధపడుతున్నావు అంటే, ఏ కష్టం కూడా నువ్వు దాటేసి బాధపడుతున్నావు కదా. నేనున్నాను కదమ్మా, అన్నీ నేను చూసుకుంటాను. కాకపోతే ఏ కష్టం అంటే ఈ కష్టం తీరడానికి కాస్త సమయం పడుతుంది. మిగతా సమస్యలు కొంచెం త్వరగా తీరాయి. ఇప్పుడు నీ కొంచెం వచ్చిన కష్టం కొన్ని మెలుకులు ఉన్నాయమ్మా, అందుకే కాస్త ఆలస్యం అవుతుంది. కష్టం అలాగే ఉండిపోదు బిడ్డ.
అతి త్వరలోనే తీరిపోతుంది. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి తీరుతుంది తల్లి. అంత మాత్రానికే బాధపడుతూ కూర్చుంటావా? ఒకప్పుడు నువ్వే నా దగ్గరికి వచ్చి బాబా నాకు అందరూ కావాలని అడిగిన నువ్వే ఇప్పుడు నాకు ఎవరూ వద్దని విసిగిపోయావు ఎందుకమ్మా? ఎందుకని నీకంత బాధ చెప్పు. నీకు ఒక విషయం చెప్పనా తల్లి, నాకు ఎవరూ వద్దని నువ్వు అనుకున్నప్పుడు నీ జీవితానికి ఒక అర్థం తెలుస్తుంది. ఏదైనా సాధించగలననే ధైర్యం నీకు వస్తుంది. నీ జీవితానికి కూడా ఒక అర్థం ఉంటుంది బిడ్డ. ఈ క్షణంలోనే నీ మనసు అలిసిపోయి ఏం చేయాలో తెలియక తలక్రిందులు అయిపోతున్నావు కదా తల్లి. ఇలాంటి సమయంలోనే నీ ఆలోచనలు కట్టుబాటు చేసుకోవాలబ్బా. ఈ క్షణంలోనే నువ్వు మాత్రమే నువ్వు సహాయం చేసుకోగలవు. నువ్వు మాత్రమే నువ్వు ఓదార్చుకోగలవు. అలా కాకుండా నువ్వు నీ మనసును అంటే కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవరూ కూడా సహాయం చేయరు తల్లి. ఓదార్పు అనేది ఎవరు కూడా ఇవ్వరు. నీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుందనేది గుర్తుంచుకో. ఇలాంటి విషయాలు నువ్వు గుర్తుపెట్టుకుని తీరాలి తల్లి. నీ ఆలోచనలకు సమస్యలకు తప్పకుండా ఒక దారి దొరుకుతుంది. అది ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో ఎవరు చూపించరు కదా. ఎప్పుడు ఆలోచిస్తూ ఉన్నావో నీ బాధ్యత అంటే నీ బాబా బాధ్యత తల్లి. నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. నీ మనసుని ఆలోచనని నా వైపు తిప్పుకో. నీ మనసును పూర్తిగా నాకు అప్పగించు. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోకు బిడ్డ. నీ బాబా నీ పనులన్నీ చేస్తారు. నాపై నమ్మకం ఉంచు. నీ మనసు ఈ తండ్రికి అప్పగించు. నీ సమస్యలన్నీ కూడా మర్చిపోయేలా నువ్వు నాలో ఐక్యమో తల్లి. అప్పుడు నువ్వు వెళ్ళే దారంతా కూడా పూలబాట్లా మారుతుంది. ఎప్పుడైనా సరే కష్టం అనిపిస్తే ఈ బాబా ఉన్నాడని గుర్తు తెచ్చుకో. నా మాటలను గుర్తు తెచ్చుకో. చెప్పాను కదా, కష్టాలన్నీ కూడా తప్పకుండా తీరుతాయమ్మా. నువ్వు ఎప్పుడు కొంచెం అటు ఇటుగా అంటే కొంచెం టైం పడుతుందంతే. ఎల్లప్పుడూ నీతోనే ఉండిపోతాను తల్లి. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలనేవి సర్వసాధారణం కదని తెలుసుకో. నువ్వు దేని గురించి బాధపడొద్దు. ఈ రోజు నువ్వు కష్టపడుతున్నావంటే తప్పకుండా నువ్వు సుఖపడే సమయం అనేది దగ్గరవుతుందని గుర్తుపెట్టుకో. అంతేకాని కష్టం ఎప్పుడు తీరుతుందని దాని గురించి ఆలోచించి కూర్చుంటావో చెప్పు. ఎప్పుడు కూడా అలా చేయవద్దు. నీ తండ్రి నీ యొక్క కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చొని కాదు తల్లి. నేనుండగా నువ్వు దేని గురించి కూడా భయపడాలి చెప్పు. ఈ జీవితాన్ని ప్రసాదించి నేను దాన్ని ముందుకు నడిపించడానికి భారాన్ని అంటే మార్గాన్ని చూపించిన నువ్వు అవసరమైన అంటే అనవసరమైన ఆలోచనలు పెట్టుకోవద్దు బిడ్డ. నీ పూర్తి బాధ్యత ఈ తండ్రిపైనే ఉంచు. నువ్వు ప్రశాంతంగా ఉండు, ఆనందంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.